హలో అందరికీ, welcome back to my channel. ఇది ఒక చిన్న మినీ వ్లాగ్. లాస్ట్ వీకెండ్ మేము బయటకు వెళ్ళాము. సో నార్మల్గా నేను బయటకు వెళ్ళినప్పుడు ఏమేమి ప్యాక్ చేస్తాను అండ్ మా ఈవినింగ్ ఎలా స్పెండ్ చేసాము అనేది ఈ వీడియో చూసేసేయండి మొత్తం.
ఈరోజు యాక్చువల్లీ మూవీకి వెళ్తున్నాము. నాకు అంత మూవీస్ ఏం నచ్చవు, కానీ అందరూ హనుమాన్ మూవీ చాలా బాగుంది అంటున్నారని ఓకే బాబుకి కూడా చూద్దామని చెప్పేసి అలా ఫైనల్గా అయితే వెళ్తున్నాము. ఈ ఒక్క రీల్ ఏమో కానీ చూసారా, ఇప్పుడు ఈ శారీ ఫోల్డ్ చేయడం ఒక రీల్ చేశాను. సో అది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసా, దానికోసం అని చెప్పేసి పనులు చేసే 5-10 మినిట్స్ గురించి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పనులు ఉంటాయి కదా, అక్కడ కనిపించే సెకండ్స్ మినిట్స్ కూడా కాదు ఇంకా అదనమాట. సో షో అయితే ఈవినింగ్ ఉంది. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే మేము ఫ్యామిలీగా అంటే మ్యారేజ్ అయిన తర్వాత థర్డ్ మూవీ. ఎందుకంటే మేము మూవీస్ అంతగా వెళ్ళడానికి అంతా ఏం ప్రిఫర్ చెయ్యము అసలు, అంతగా ఎందుకో నచ్చదు నాకైతే. ఏదో ఇంకా దేవుడి మూవీ అండ్ పిల్లలకు బాగుంటుంది అని చెప్పేసి అలా వెళ్ళడం. సో మేము మామూలుగా బయటకు వెళ్తే బాబు కోసం ఏమేం ప్యాక్ చేస్తానో నేను చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే ఏమైనా ఫ్రూట్స్ ఇంట్లో ఉంటే ఆ ఫ్రూట్స్ పెడతాను కంపల్సరీగా. అంటే నేను ఇలాంటి కేక్స్ ఇవన్నీ ఏమీ ఆఫర్ చెయ్యను, బట్ బయటికి వెళ్తున్నాం కాబట్టి ఏదో ఒకటి అయితే ఉండాలి కంపల్సరీగా. సో బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే ఇలాంటి కేక్స్ ఇస్తాను. అండ్ ఒక వాటర్ బాటిల్ తీసుకుంటాను. ఇంకా ఏమైనా, ఎందుకంటే ఇప్పుడు మేము మూవీకి వెళ్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ అక్కడ 4 to 5 hours ఉండాల్సి వస్తుంది. అంటే 3 అవర్స్ మూవీ ఉన్నా మనం రావడం పోవడం కూడా కొంచెం ఇంకా ఆకలేస్తుంది కదా నైట్ టైం కాబట్టి. సో దానికి నేను బ్రెడ్ ఇంకా జామ్ అవన్నీ కూడా నేను ఇప్పుడు రెడీ చేస్తాను, చూసేయండి.
మూవీకనే కాదు ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఇలా ఫుడ్ అయితే కంపల్సరీ క్యారీ చేస్తాను. ఎందుకంటే బయటవి వీళ్ళు ఎక్కువగా తినరు, ఎక్కువ ప్రిఫర్ చేయరు, నేను కూడా పెట్టను. సో ఇంక అందులో మూవీ అంటే మనం 3 అవర్స్ మూవీలోనే ఉంటాం, ఇంకా రావడం పోవడం కూడా కొంచెం ఆకలేస్తుంది కదా, that to night time కదా. సో అలా అని చెప్పేసి నేను ఇంకా అందుకే కొంచెం హెవీగానే ప్యాక్ చేశాను. బ్రెడ్ ఇంకా ఫ్రూట్స్, కొన్ని చిప్స్ అలాంటివి కూడా ప్యాక్ చేశాను నేను. ఇవన్నీ ఇలా పెట్టేస్తాను నేను, ఎందుకంటే మనకు థియేటర్లో కూడా నార్మల్గా సపరేట్గా అయితే వాళ్ళు అలో చేయరు, నేను అందుకే బాక్సెస్లో చేస్తాను. వాటర్ బాటిల్స్ కూడా సేమ్. ఇంకా దాని తర్వాత వాడు లేచే వరకు మేము రెడీగా ఉంటాము, ఎందుకంటే మళ్ళీ వాడు లేచిండంటే ఇంకా వాడిని రెడీ చేసి కొంచెం ఏదైనా తినిపించాలి కదా. సో అలా నేను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాను. ఎంత ఎర్లీగా వెళ్దామని అనుకున్నా కూడా లాస్ట్కి ఇంకా వాడు చిరాకు చేయడము ఏదో ఒకటి ఉంటుంది కదా, అలా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళిపోయాము.
ఇంకా హనుమాన్ మూవీ వచ్చేస్తే ఎంత బాగుందంటే మూవీ నిజానికి. యాక్చువల్లీ నేను చెప్పాను కదా, నాకు మూవీస్ అయితే మేము అస్సలు ప్రిఫర్ చేయము. నాకు ఎందుకో అస్సలు నచ్చదు మూవీస్ చూడడము. దట్టు ఇలా వెళ్ళి చూడడం అంటే ఇంకా అస్సలు నచ్చదు. కానీ హనుమాన్ అనేది కంపల్సరీ మనకి థియేటర్లో చూస్తేనే ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. అదైతే నేను చెప్పగలను. నాకు బాగా నచ్చింది మూవీ అయితే. అండ్ బాబు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. నిజానికి చూస్తే చాలామంది పిల్లలే ఉన్నారు ఎక్కువ వరకు, లైక్ పేరెంట్స్తో పిల్లలు ఉన్న వాళ్ళే ఎక్కువ మంది వచ్చారు. సో అలా మేము వెళ్ళే వరకే 6:50కి షో ఉండే, 6:30 అలా అయిపోయింది. చూసారు కదా, ఈ మాల్లో ఎవ్రీ టైం ఏదో ఒక థీమ్ పెడుతూనే ఉంటారు ఫొటోస్కి అలా. సో మేము అలా ఒక కొంచెం సేపు ఉండేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పైకి వెళ్ళిపోయాము. సో దాని తర్వాత అయితే మా ఈవినింగ్ ఇలా మొత్తానికి బాగా స్పెండ్ చేసాము. మేము చాలా తక్కువ వెళ్తాం మూవీస్, థర్డ్ మూవీ మాది. సో ఇలా కొద్దిగా కొన్ని కొన్ని వీడియోస్ తీసుకొని దాని తర్వాత మూవీని అయితే ఎంజాయ్ చేసాము. సో I hope అందరూ కూడా చాలామంది రివ్యూస్ ఇస్తున్నారు మూవీ గురించి. ఇంతకు మీరు చూసారా లేదా అని నాకు కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు చెప్పడం మర్చిపోకండి. సో ఇదొక చిన్న మినీ వ్లాగ్ ఇది. సో దాని తర్వాత ఇంకా మేము మూవీకి వచ్చేసి మూవీ నుండి వెళ్ళిపోయే వరకు ఆల్మోస్ట్ 10:30 11కి దగ్గర అయిపోయింది. అలా ఇంకా మళ్ళీ వచ్చి బాబుకి కొంచెం ఏమైనా తినిపించి అలా సండే అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. చాలా హడావిడిగా చూస్తుంటేనే వీకెండ్ అయిపోతుంది కదా. ఇంతకు మీరు ఎలా స్పెండ్ చేశారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.